పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో చేయని అభివృద్ధి సంవత్సర కాలంలోనే అభివృద్ధి చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కుతుందని తాజా మాజీ సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు అమర్ సేనారెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆయన మంగళవారం నిజాంపేట మండల కేంద్రంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మెదక్ చర్చికి వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు కాంగ్రెస్ ప్రభుత్వంపై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నామన్నారు. బీఆర్ఎస్ పార్టీ పదేళ్ల అధికారంలో ఉన్నప్పుడు మెదక్ నియోజకవర్గానికి చేసింది ఏమీ లేదని విమర్శించారు. మెదక్ వచ్చినటువంటి ప్రభుత్వ కార్యాలయాలు, మెడికల్ కాలేజీలను సిద్దిపేట జిల్లాకు తరలించింది మీరు కాదా అని ప్రశ్నించారు. ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడు మెదక్ నియోజకవర్గానికి ఎన్ని నిధులు కేటాయించారో, ఎన్ని అభివృద్ధి పనులు చేశారో మీ అంతరాత్మకు తెలిసి ఉండాలన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాదిలోనే మెదక్ నియోజకవర్గానికి వైద్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ, ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు, సీఎం రేవంత్ రెడ్డి ఆశీస్సులతో మెడికల్ కాలేజీని మంజూరు చేసుకున్నామన్నారు. అతి చిన్న వయసులోనే ఎమ్మెల్యేగా గెలుపొందిన మైనంపల్లి రోహిత్రావు మెదక్ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో తీర్చిదిద్దేందుకు తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఇరవై ఐదు నా ఏడుపాయల వనదుర్గామాత ఆలయ సందర్శనకు క్రిస్మస్ పండుగ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డిని ఆహ్వానించి నియోజక అభివృద్ధికి పనులకు శంకుస్థాపనలకు ఆహ్వానిస్తున్న ఘనత ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావుకి దక్కుతుందన్నారు. పది సంవత్సరాల పాలనలో రైతులకు లక్ష రూపాయల రుణమాఫీ చేయని బీఆర్ఎస్ పార్టీ సంవత్సర కాలంలోనే రెండు లక్షల రుణమాఫీ చేసి రైతుల పార్టీగా కాంగ్రెస్ పార్టీ ఉంటుందని ఓర్వలేకనే కాంగ్రెస్ పార్టీపై విమర్శలు గుప్పించడం సరికాదన్నారు. ఇకనైనా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి పనులకు సహకరించి నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడాలన్నారు. కాంగ్రెస్ పార్టీపై విమర్శలు చేస్తే తెలంగాణ ప్రజలే తగిన గుణపాఠం చెప్తారన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శి పంజా మహేందర్, మండల అధ్యక్షులు మారుతి, పట్టణ అధ్యక్షులు నసీరుద్దీన్, లింగంగౌడ్, రవీందర్ రెడ్డి, నాగరాజు, భూమాగౌడ్, రాజానాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఈ పదేళ్ల పాలనలో ఈ ప్రాంతంలో ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు తెచ్చి ఈ ప్రాంతాన్ని మీరు అభివృద్ధి చేసిర్రు, దాన్ని లెక్కలతో సహా మీరు చెప్పండి. ఈ సంవత్సర కాలంలో ఈ ప్రాంతంలో ఈ మెదక్ నియోజకవర్గంలో ఎన్ని కోట్ల రూపాయల అభివృద్ధితో మేము పయనింపజేస్తున్నామో మేము తెలియజేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి ఇంకొకసారి మా యువ నాయకుడైనటువంటి రోహిత్ రావు గారిని కానీ, మా నాయకుడైనటువంటి హనుమంతరావు గారిని కానీ మీరు విమర్శించే అంత స్థాయి మీకు లేదు. దయచేసి మీరు మంత్రి అయినా ఒక ఇరవై ఆరు సంవత్సరాలకే ఈరోజు శాసనసభ్యునిగా ఎన్నికై ఈ ప్రాంతంలో ప్రతి గ్రామంలో తన యొక్క ఎంఎస్ఎస్ఓ ద్వారా తన యొక్క అనుచర వర్గాన్ని ఏర్పరచుకుని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి కాంగ్రెస్ కార్యకర్తలను తను ముందుండి నడిపించి ధైర్యంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా అని చెప్పి మగాడు ఒక్కడే ఉన్నాడని చెప్పి ఈ రోహిత్ రావు గారే ఉన్నారని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తూ, దయచేసి ఇక ముందు కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి అందరం కోరుకోవాలి. కానీ విమర్శించడం మానుకోండి, సలహాలు ఇవ్వండి, సూచనలు ఇవ్వండి. మీ సలహాలు సూచనలు మేము పాటిస్తాం, కానీ విమర్శించడం మానుకోండి. దయచేసి మీరు విమర్శించే ముందు ఆత్మ విమర్శ చేసుకొని మాట్లాడవలసిందిగా ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతా ఉన్నాం.
మాజీ మంత్రి హరీష్ రావు అన్న గారు నిన్న ప్రేపక పత్రన చేశాడు మా ఎమ్మెల్యే పైన. పది సంవత్సరాల్లో అధికారం నుండి కూడా మీరు ఏనాడు కూడా ఏడుపాయలకు వంద కోట్లు ప్రకటించని చెప్ప పేపర్ ప్రకటన తప్ప ఇంతవరకు ఎలాంటి నిధులు లేవు. అలాగే మా శంకరంపేట మండలంలో కూడా సోమేశ్వరికి వచ్చినప్పుడల్లా చెప్పడమే జరిగింది కోటి రూపాయలు అని చెప్పి. ఇంతవరకు కోటి కాదు కదా, కోటి పైసలు కూడా కూడా చేసిరు. అదే పాపాన్ని ఈరోజు మీకు చుట్టుకుంది. అంతేకాక వాస్తవాన్ని చెప్పాలంటే మొన్న పోయిన గత ఎలక్షన్లో మా శంకరంపేట నుంచే మీకు పత్రము ప్రారంభమైంది. ఎందుకంటే నిజానికి ఆ అమ్మవారు ఈడికెళ్ళ మా యువకులు నిజంగా కంకణం కట్టుకొని ఎన్నో రకాలుగా మేము వాళ్ళు ప్రమాణం చేసిన విధానంగా ఈరోజు నిజంగా చెప్పాలంటే హరీష్ రావు ఆలోచించుకోవాలి, మేడం కూడా పెట్టుకోవాలి. ఎందుకంటే అమ్మవారి దేవాలనే ఈరోజు ఆమెకు అర్థం కావాలి. నిజంగా మాకు తప్పుందా కాబట్టి మాకు పనిష్మెంట్ జరిగింది కాబట్టి మళ్ళా గతంలో కూడా ఇలాంటి ప్రకటన చేసుకోవడం బాగున్నది. ఈరోజు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా రేపు ఏడపాయలు వస్తున్నాడు. ఇప్పుడు మా నిధులు కూడా మంజూరు చేయడం జరుగుతుంది. కాబట్టి చూసి మీ గత పది సంవత్సరాల్లో ఎన్నో హామీలు కూడా మీరు కూడా ఇచ్చారు. ఏం హామీలు కాదు, అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల భూమిని కూడా మీరు లాక్కున్నారు తప్ప ఈరోజు మేము వస్తున్నాయి చెప్పాలంటే. కాకపోతే అనవసరంగా మా ఏమో డైనమిక్ ఎమ్మెల్యే పైన కూడా ఆరోపణలు చేస్తే మళ్ళీసారి మేము కూడా మీరు అంటారు మేము మా సైనికులు వస్తే అంటున్నాం, మీ సైనికులే కాదు మీకంటే సైనికులు మేము ఉన్నాము. దాన్ని మళ్ళీసారి ఇటువంటి వాగ్దానాలు ఇస్తే హెచ్చరిస్తున్నాము.